Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగా, మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇక మా బబ్బీ మా బబ్బీ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు అయితే ఏదో ఆట ఆడతారంట. ఏం ఆట ఆడతారు మమ్మీ?
డప్ప డప్ప ఆట
ఆడతావా ధన్సిక? ఇక ఇద్దరైతే రెడీలుర్రు, డొప్ప డొప్ప ఆట ఆడతారంట.
ఆడతాం. డప్ప డప్ప డప్ప.
చూద్దాం వీళ్ళిద్దరు ఎట్లా ఆడుకుంటారో. ఎంత ఎప్రెస్కి ఎక్కువ మంది ఉండాలి కదా, వీళ్ళిద్దరే ఆడుకుంటారంట. ఏడేదో దాచుకుంటారు, ఎట్లా దాచుకుంటారు మనం కూడా చూసేద్దాం మా ఫ్రెండ్స్. ఏ మీ ఇద్దట్లో ఎవరు ఫస్ట్ వన్ టూ త్రీ లెక్క పెడతారు, ఎవరు దాచుకుంటారు?
నేను నేను నేను
ఇద్దరు కాదు, ఎవరన్నా ఒకరు లెక్క పెట్టాలి, ఎవరన్నా ఒకరు దాచుకుంటారు.
నేను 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 నేను
సరే బాబీ ఫస్ట్ అంట, నువ్వు సెకండ్, నువ్వు దాచుకుందా?
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-four, twenty-five, twenty-six, twenty-eight, twenty-nine, ten.
start. దా దా దా. Ready. ఏడుంది చెప్పుకో. అక్కడ పోయింది, అక్కడ పోయింది.
లేదు.
ఆ డోర్ ఎంకకుంది, డోర్ ఎంకకుంది.
లేదు.
అలా అక్కడ పోయి
లేదు.
ఇక్కడ పోయింది. అవ కూలర్ పక్కన ఉంది.
లేదు.
బయటనే దాచుకుంది, బయటనే దాచుకుంది. ఉరుకు బయటకు ఉరుకు.
ఏ ఉన్నావు, దొరికేసినావు దొరికేసినావు.
ఇప్పుడు నువ్వు లెక్క పెట్టాలి, నువ్వు అవుట్ అయినావు కదా.
నువ్వు ఇప్పుడు నువ్వు లెక్క పెట్టాలి. బి, నువ్వు ఎడ దాచుకుంటావు చెప్పు. అగో ఉరుకురా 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 ఉరుకురా. అరే అగో లోపల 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 దాచిపెట్టు లోపల. ఏడా వచ్చే రావాలి.
రా
అగో ఫ్రెండ్స్ వచ్చేస్తుంది. అగో దంచికి వచ్చేసింది.
అక్కడ డోర్ కాడుంది, డోర్ కాడుంది ధన్సిక.
గట్టిగా
ఆవిడ చూడు, ఇగో చైర్ కింద, చైర్ కింద. అటు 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 ఇటు కాదు, అటు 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 పోయింది. బయట చూసినప్పు బయటకు పోయిందేమో.
ఏ ఓ దొరికిర్రు.
దొరికి అయ్యో దొరికితే ఏడుస్తుంది. మే నేనేం చేస్తా?
దొరికితే ఏడుస్తావా నువ్వు ఇప్పుడు?
ఏ నేను వస్తా ఒకసారి, మీరు దాచుకోండి ఇద్దరు.
ఏ ఇగో అది కాదు, ఏది ఇప్పుడు నువ్వు చేస్తావా? సరే నువ్వు చేయిపో.
బాబీని రమ్మని ఇంట్లోకి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను చెప్తా, వీళ్ళిద్దరు ఏడ దాచుకుంటారో చూద్దాం. నాకు దొరుకుతారా దొరకరా. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఉన్నాడు ఉన్నాడు నేనే ఇప్పుడు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Ready? వస్తున్నా. రెడీ?
పో పో పో. అగో సౌండ్ అయినా పడుతుంది. ఏడేడో కూర్చున్నారో ఏమో, కనబడుతుంది.
అయ్యో
పిచ్చి బాబి కనబడ్డది. అగో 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 ఎట్- పట్టించింది దానికని పట్టించింది.
ధన్సిక చైర్ మీద కూర్చొని టవల్ కప్పుకుంది. ఎందుకు చూపించినా అంటుంది.
ఆ, ఇప్పుడు మనీషా, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చెప్పు, వీళ్ళు ఏడేడ దాచుకుంటారో చూద్దాము.
ఆ, మళ్ళీ ఇంకోసారి నేను.
పో. ఆ. ఏ ఏ, ఏ పోండి.
ఏ ఇప్పుడు నేను
ఏ దాసుకోరు దాసుకోరు దాసుకోరు, ఉరుకురు ఉరుకురు ఉరుకురు. ఏ బబ్బీ కిందికి పోరా, అరే కిందికి పోరా కిందికి పోరా కిందికి పోరా కిందికి పోరా.
one two three four five six seven రెడీయా?
Ready?
వస్తున్నా.
ఏ రెడీ కాదు. అయ్యా దంచిక చూడండి ఎట్లా దాచుకుందో.
రెడీయా?
Ready?
Ready?
ఆ రెడీ రెడీ.
Ready?
Bubby out, Bubby out.
ఆగ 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 దంచిక చూద్దాం, దంచిక చూడండి.
Out, Dhansika. అరే ఆమె ఎంత టెక్నిక్ తో దాచుకుని చేరు చేరు కప్పుకొని టవాలా.
అవు.
ధన్సిక ఏడికైనా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే డొప్ప డొప్ప ఆట అయితే అయిపోయింది. ఇప్పుడు చైర్స్ చైర్ ఆట ఆడతారంట. ఇప్పుడు ఇందులో ఎవరు విన్ అవుతారో చూద్దాం.
ఆ.
బబ్బే ధన్సికనా విన్ అయినా?
ఆ.
సో ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు అయితే అట్లా నేను గెలుస్తాను నేను గెలుస్తా అంటారు. ఇగో ఏ ఆగండి. ఇగో ఎవరు గెలిస్తే వాళ్ళకైతే ఒక చాక్లెట్ ఇస్తా అంటే చాక్లెట్ కోసం నేను గెలుస్తా అంటే నేను గెలుస్తా.
ఏ నడువరి నడువరి, ఏ ఇచ్చేయి. అగో ఓహో లైన్ చేసుకుంటారు.
ఇప్పుడే కాదు, గేమ్ అయిపోయినాక ఇస్తా. ఇప్పుడే గుంజుకుంటుర్రు.
ఆగు, స్టార్ట్ అని చెప్పొద్దా?
స్టార్ట్ అని చెప్పలేక.
ఓ అమ్మా, ఓ ఆగడు పిల్లలు, లేవురి లేవురి, ఆగు స్టార్ట్ అని చెప్పినాక లేవు.
అయ్యయ్యో, లేవండి లేవండి. ఏ ఇక్కడ చూడు, నీ మంచి నుండి నేను స్టార్ట్ అంట. ఏ ఆగు ధన్సిక, అరే ధన్సిక బబ్బీ ఇక్కడ ఇను, నేను ఒకసారి నన్ను చూడండి.
ఆగురు ఆగురి, ఏ ఇంటనే లేరు.
నేను స్టార్ట్ అంట తిరుగుతూనే ఉండాలి. నేను స్టాప్ అన్నప్పుడు కూర్చోవాలి. ఎవరు గెలిస్తే వాళ్ళకి చాక్లెట్, సరేనా? యుద్ధానికి సిద్ధమా? One two three start. మెల్లగా run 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 stop. అయ్యో ఇద్దరు విన్ అయ్యారు.
ఇద్దరు విన్నారు.
ఏ ఆగు, ఇప్పుడు ఎవరికి అలా చాక్లెట్ ఇస్తా?
అయ్యయ్యో ఎత్తుకో. ఇద్దరు విన్నారు, ఇద్దరికి ఇచ్చేయాలి.
ఆమెకు కూడా ఇస్తా, ధన్సికకు కూడా.
చూడండి ఫ్రెండ్స్, చాక్లెట్ కోసం ఎంత ఇద్దరు ఒక్కరి మీద ఒకరు కూర్చున్నా సరే గెలుచుకురాలు అయితే చెరొక్క చాక్లెట్ గెలుచుకుని మేము ఒకటి పెడితే వాళ్ళు రెండు దొబ్బేసుకురు. ఇట్లుంటది ఇక పిల్లలతో నిజంగా మస్తు టైం పాస్ అవుతుంది. నీకు ఇప్పటికి వస్తలే దాన్సిక, అంటే ఇంటికి తింటట్టుంది దాన్సిక కదా.
ఎందుకు ఇప్పవా చాక్లెటు?
ఇప్పుడు తిను.
బబ్బీ అప్పుడే వేసేసి నోట్ల.
మా బబ్బీకి చాక్లెట్లు ఉండాలి, ఎక్కడ పోయి ఏమొద్దు, చాక్లెట్లు పెడితే తింటూనే ఉంటది. తిని దాన్సిక.
ఎట్లా మంచిగా ఉందా చాక్లెటు?
ఇంకా ఆమె టేస్టే లేదు, మంచిగా ఉందంట. మంచి వీళ్ళిద్దరు ఒకటే స్కూలు, ఒకటే క్లాసు, ఒకటే బెంచ్లో కూర్చుంటారు. మేము తీసుకురా ఇంటికి తీసుకురానికి పోగానే టీచర్ కూడా ధన్సిక మన్విత అని పిలుస్తారు. ఎవరు మమ్మీ ఫస్ట్ పోయినా వీళ్ళిద్దరిని తీసుకొని రావాలి మేము ఇంటికి అయితే కదా. వీళ్ళిద్దరు వస్తారు. వీళ్ళిద్దరు రోడ్డు మీద కూడా ఇట్లా చేతులు పట్టుకుని నడుస్తారు.
అదే తీసుకుంటే
ఏంది ఏ ఇటు ఈ చెవులో చెప్పు, ఈ చెవులో చెప్పు, నాకు వినబడుతుంది. ఈ చెవులో చెప్పురా. నువ్వు కూడా వచ్చి విను దానికి ఏం చెప్పు.
ఇంకో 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 నేను ఏది తింటే అదే తింటే.
సరే.
అవునా? అవునా దానిక? ఇలా ఈమె ఏం చెప్తుంది అంటే నేను ఏ చాక్లెట్ తింటే దానికి కూడా అదే చాక్లెట్ తింటానంట ఫ్రెండ్స్. ఏ జరుగమ్మా జరుగు.
బయ్యారమ్మ వచ్చింది.
వయ్యారమ్మ వచ్చిందా?
నువ్వే నువ్వే బయ్యారమ్మ నువ్వే.
వయ్యారమ్మ.
అయిపోయిందా వీడియో?
సో ఫ్రెండ్స్ ఇక సో ఫ్రెండ్స్ చూసారు కదా, పిల్లలు అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసారు. సో ఇది మా వీడియో. నిజంగా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మా ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. రేపు మరొక వీడియోతో కలుస్తాం. ఓకే, బాయ్ బాయ్. బాయ్ చెప్పురి రండి. బాబీ బాయ్ చెప్పు.
ధన్సిక బాయ్ అంటే అట్లా అంకుల్ పక్క అట్ట
ఏ ఇటురా, ఇటు సైడ్ రా,
Bye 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 bye.
నువ్వు కూడా ఇటురా. Bye bye.
మరొక మీ మీ ముందుగా చేసాం ఫ్రెండ్స్.
ఓ మరొక మేము ముందుకు వచ్చేస్తామంట.
నువ్వు అటే పోయి చూడాలి ధన్సిక.
Hello pen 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 pen.